హాయ్.
Biggboss చూస్తున్నారా?
ఆ Biggboss డైలీ చూస్తానండి, సీజన్ సెవెన్ మొత్తం డైలీ చూస్తా.
ఎలా అనిపిస్తుంది? ఓకే, ఎలా అనిపిస్తుంది ఈ సీజన్?
బాగుందండి, ఉల్టా పుల్టా బాగుంది. ఈ సిక్స్ సీజన్స్ వన్ టూ నుండి సిక్స్ సీజన్ అంత బోర్ కొట్టినాయి. ఈసారి కూడా చూడొద్దు అనుకున్నా కానీ ఉల్టా పుల్టా కానీ డిఫరెంట్ ఉంటుంది కానీ ఓపెన్ చేసి చూసినా బాగుంది. చూడడం వల్ల కనెక్ట్ అయిపోయినా పీపుల్స్కి.
లాస్ట్ త్రీ డేస్ నుంచి ఫ్యామిలీస్ వస్తున్నారు కదా హౌస్లోకి, ఎలా అనిపిస్తుంది?
అంటే ఇన్ని రోజుల నుంచి డైలీ గొడవలు, కొట్లాట్లు, వాళ్ళ మీద ఎమోషన్ అనేది లేదు, ఒక ఫన్నీ యాంగిల్ కూడా లేదు. సో ఇప్పుడు ఒక త్రీ డేస్ నుండి మొత్తం ఎమోషనల్గా యావర్ అయితే నాకు ఏడిపించేశాడు నిజంగా. ఇది బాగుంది. త్రీ డేస్ నుండి పేరెంట్స్ వస్తున్నారు కదా, చాలా బాగుందండి.
సో నిన్న యావర్ వాళ్ళ బ్రదర్ వచ్చాడు కదా, ఆ టైంలో ఎలా అనిపించింది?
యావర్ వాళ్ళ బ్రదర్ వచ్చినప్పుడు అసలు అంతకంటే ముందు ఇది మన శోభ వాళ్ళ అమ్మ వచ్చినప్పుడే ఆమె ఆయన ఫుల్ ఎమోషనల్ అయిపోయాడు.
కాలు పట్టు.
సొంత అమ్మ, నేను అంటే శోభ వాళ్ళ మమ్మీ వచ్చిందని అనుకోలేదు, యావర్ వాళ్ళ మమ్మీ వస్తే అట్లా కనెక్ట్ అంత ఏడ్చేసిండు కదా, అంత కనెక్ట్ అయిపోయాడు. సో ఆయన ఆ ఏడుపు కూడా జెన్యున్గా ఉండడంతో ఏడుపు వచ్చేసింది. తర్వాత వాళ్ళ బ్రదర్ వచ్చిండు, వాళ్ళ బ్రదర్ అంటే ఎక్కువ ఇష్టం అంట ఆయనకి. సో ముందు నుంచి అంటే నా మా బ్రదర్ని చూడాలి, మా బ్రదరే ఎక్కువ అన్నట్లు అట్లా అన్నాడు. తర్వాత బ్రదర్ వచ్చినప్పుడు మంచిగా అనిపించింది. ఇవాళ మళ్ళీ pallaviprashanth వాళ్ళ డాడీ వస్తున్నట్ట, చూడాలి. పల్లవి ప్రశాంత్ ఆ ప్రోమో చూసినప్పుడే, ఎందుకంటే ఒక అసలు Biggboss అనేది పల్లవి ప్రశాంత్కి ఒక చాలా దూరం అయింది.
ఓకే, ఆ ప్రోమో ఎలా అనిపించింది?
అలాంటిది ఒక పల్లెటూరు బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చి మళ్ళీ బిగ్ బాస్లోకి రావడం, అది కూడా వాళ్ళ నాన్నని తేయడం, వాళ్ళ నాన్న అంటే ఇక ఒక గర్వంతో కూడుకున్న పని. అంటే ఒక పర్సన్ అనుకుంటే ఏదైనా చేయొచ్చు అనేది pallaviprashanth నిరూపించిండు. ఆయన నన్ను ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు తీసుకుంటారు. ఇంకోటి వాళ్ళ నాన్న అట్లా రావడం వల్ల ఇక అది హైలైట్ అయిపోయిందండి. ఎమోషనల్గా కూడా హైలైట్ అయిపోయింది.
సో లాస్ట్ త్రీ డేస్ నుంచి ఎవరిది ఎక్కువ టచింగ్ అయింది? అంటే ఎమోషనల్గా ఎవరు ఎక్కువ టచ్ అయ్యారు?
ఎమోషనల్గా బాగా టచ్ అయింది అంటే స్టార్టింగ్లో శివాజీ అండి, వాళ్ళ కొడుకు రావడం. ఎందుకంటే అప్పటిదాకా ఎవరు అనుకోలేదు ఎవరి పేరెంట్ అంటే దాంట్లోకి వచ్చేది. అయితే ఇంతకుముందు సీజన్స్లో ఉంది కానీ అప్పుడు దాకా ఎక్స్పెక్ట్ చేయలేదు. అది కూడా వేషం వేసుకొని వచ్చిండు ఒక డాక్టర్ లెక్క, అదొక బాగా ఎమోషనల్ అయిపోయింది.
డాక్టర్ లాగా.
తర్వాత యావర్ అండి, యావర్ది అయితే ఇక అది ఒక మూవీలో ఒక ఎమోషనల్ అమ్మ సెంటిమెంట్ సీన్ ఎట్లుంటుందో అంత అంత అట్లా అనిపించింది. యావర్ది హైలైట్. తర్వాత మన pallaviprashanth అండి.
ఓకే అండి.
పల్లవి
సో టాప్ ఫైవ్లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
టాప్ ఫైవ్లో ఆబ్వియస్గా pallaviprashanth, శివాజీ, యావర్, ఇంకా ఏమో అమ్మాయిల్ని ఉంచుతారని నేను అనుకుంటున్నా. అంటే వాళ్ళు మంచి చేసినా చేయకపోయినా వాళ్ళైతే ఉంచుతారు,
ఇద్దరు నుంచుతారు అనుకుంటున్నారా, ఒకరు?
ఒక్కరినైతే ఉంచుతారండి. ఇద్దరు నుంచి జనాలు యాక్సెప్ట్ చేయరు, ఎందుకంటే వాళ్ళని వెళ్ళకూడదామని ఎప్పుడు ఉన్నా కూడా కంపల్సరీ ఉంచాలని ఒక కాన్సన్ట్రేషన్తో ఒకరిని ఉంచుతారు.
ఓకే ఓకే, ఇద్దరిట్లో ఎవరు ఉండొచ్చు?
ప్రియాంక ఉంటుందండి, ప్రియాంక.
ప్రియాంక. ఓకే, నేను గౌతమ్ వాళ్ళ మమ్మీ వచ్చింది కదా, అదే ఎలా అనిపించింది?
గౌతమ్ వాళ్ళ మమ్మీది వచ్చింది కూడా బాగుందండి, చాలా బాగుంది. ఎందుకంటే గౌతమ్ ఎట్లా అంటే ఒక లెటర్తోనే వాళ్ళ మమ్మీని ఊహించుకొని అట్లా మాట్లాడడం, ఎమోషనల్ అవ్వడం, ఏడవడం, అంటే ఒక లెటర్ని ఎప్పుడు తన దగ్గర ఉంచుకోవడం, తర్వాత సీఎం నాగార్జున గారు ఆ లెటర్ని తీసుకోవడం, తర్వాత వాళ్ళ మమ్మీ వచ్చినప్పుడు ఎట్లుంటుంది అనుకుంటే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. వాళ్ళ మమ్మీది కూడా బాగా ఎమోషనల్ అయినా.
సో ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉందంటారు?
ఈ వీక్ అండి రతిక వెళ్ళిపోతుందేమో అని అనుకుంటున్నా అండి.
ఓకే, ఆమె ఎంట్రీ ఇచ్చింది కదా, అప్పుడే పంపిస్తారంటారా Biggboss?
రీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత కూడా, వచ్చిన తర్వాత కూడా అంత ఎఫెక్టివ్నెస్ అని చూపించలేదు. రీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఇప్పుడు మన యా- గౌతమ్ ఉన్నాడు, రీ ఎంట్రీలో అంటే అదే డోర్లోంచి మళ్ళీ వచ్చిండు, మళ్ళీ వచ్చిన తర్వాత అంత ఎఫెక్టివ్గా ఆడిండు. తర్వాత నుంచి మొత్తం డీసెంట్ అయిపోయిండు, ఆడడం కూడా క- అన్నిట్లో ఆడిండు. కానీ రతికాద అంత లేదండి.
విన్నర్ క్వాలిటీస్ ఎవరికి ఉన్నాయి? విన్నర్ ఎవరు అవ్వచ్చు?
విన్నర్ క్వాలిటీస్ బిగ్ బాస్లో ఉన్నాయి అంటే శివాజీ గారికి, శివాజీ గారికి. కానీ ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే pallaviprashanth ఉందండి.